అన్నా, మీరు అటు ఇటు ఉండాలి జర. కిరణ్ సైడ్ ఉండండి.
రేవంత్ అన్న! రేవంత్ అన్న!
కాంగ్రెస్ పార్టీ! నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! నాయకత్వం! రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ ఏదైతే వరంగల్ డిక్లరేషన్ చెప్పినటువంటి 2 లక్షల రుణమాఫీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేపు 4 గంటలకు ప్రతి రైతుకు 1,00,000 రూపాయలు మొదటి విడతగా రేపు 4 గంటలకు వేయబోతున్నాడు. రాహుల్ గాంధీ గారు ఏదైతే ప్రకటించిండో దాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి అమలు చేసి భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రైతాంగం పక్షాన రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాం. దాంతో పాటు రైతులందరూ కూడా రైతు భరోసా కార్యక్రమం ఏర్పాటు చేసి ఇలా రైతు బాంధవుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.